సార్, నన్ను ఏం చేస్తారు సార్? సార్, ఎంత కష్టం చేసుకున్నాను సార్, నన్ను ఏం చేస్తారు సార్? ఇంత 2 లక్షల పెట్టుబడి పెట్టాను సార్ నేను. సార్, నన్ను ఏం చేయాలనుకుంటున్నా సార్ మీరు? నన్ను చూడు సార్, ఏం చేస్తారు నేను? వద్దు సార్, నేను ఎంత బాధపడుతున్నా సార్. నేనేం చేస్తాను? నేను నా భార్య ఎవరికి చెప్పను సార్ నేను. నా భార్య ఎవరికి చెప్పను సార్ నేను. అమ్మా, నేను ఎట్లా సార్? కనీసం ఒక్క బుద్ధ. ఎకరాకి 50,000 పెట్టుబడి పెట్టిన సార్. ఒక్క కూలి మనిషికి వచ్చి 1500 రూపాయలు కూలి మనిషి, ఒక్క ట్రాక్టర్ కిరాయి వచ్చి 1200 ట్రాక్టర్ కిరాయి సార్.
1000 రూపాయలు, 1500.
ఈ రోజు ఇంత నష్టపరిహారం జరిగిందంటే ఇంత మంది రైతులను మీరు సాయం చేస్తే మీ ప్రభుత్వం అంతే సార్, మాకు సంతోషం. అంతేగాని ఈ ఏడుపు మాకు మిగిలియకుండా సార్, మీరు మాకు ఈ రైతులను చూడండి సార్ మీరు. ఈ పంట నేనేం చేతు, నేను కనీసం బురద తినాలి ఇప్పుడు, అన్నం తినకుండా ఈ బురద తినాలి నేను ఇప్పుడు.
యాసంగి బోనకాల మట్ట అమ్ముకుని సార్.
ఎన్ని ఎకరాలు వేసినావు అమ్మా?
యాసంగి తీసుకున్న
ఎన్ని ఎకరాలు వేసినావు?
10 ఎకరాలు వేసిన
మాకు
అసలు ఎప్పుడు పడ్డది
సార్.
పెట్టుబడులు సరిపోవు కదా.
వాన? ఎట్లా పడ్డది?
యాసంగి మట్ట బోనకాల మట్ట అమ్ముకుని, బోనకాల మట్ట అమ్ముకున్నా యాసంగి గింజలు వేసుకుంటాం అమ్ముకుని తిన్నికే క్వింటల్ బియ్యం వేసుకొని బతికిన ఈసారి.
నైటు 8:30కు వచ్చింది సార్, మొత్తం వానగన్లే సార్. అదే 9ంటికి నేను సేనుకి వచ్చేసిన. ఇంట్లో ఉండలేక నేను సేనుకి వచ్చే వరకల్లా ఒక వానగన్ల మీదనే నడుస్తున్నా నేను కాలు. ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అన్నం తినేది బదులు ఈ బుడద నేను తినాలి. ఇంక ఇప్పుడు నేను ఇప్పుడు నాదేంది పరిష్కారం? ఈ రైతులదేంది? ఈ రైతుల గోడు ఎప్పుడు ఇంతే ఉంది సార్. ఈ రైతులది ఎప్పుడు ఇంతే. జాబ్ చేసిన ఆయన కమ్మగా తింటాడు. ఒక ఆదివారం పూట వస్తే మేము ఆదివారం 7 రూపాయలు మటన్ తెచ్చుకున్నాలంటే ఇట్లా ఈ పిండి సంచికి వస్తలేమో అని మేము అంతా దాపుకుంటున్నాం సార్ మేము.
ఫోన్లే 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 ఫోన్లే.
అగ్రికల్చర్ మన ఏడి గారు బాగున్నా. ఇప్పుడు బొక్కలోన్పల్లి, కోడూరు, రామచంద్రపూరు, చౌదర్పల్లి, జమీసపూర్ మొత్తం వడగండ్ల వాన పడి దాదాపు 800 ఎకరాలు మొత్తం రోడ్ల మీద పడ్డదంతా.
ఇంతవరకు మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరు రాలేదు అక్కడికి. అగ్రికల్చర్ నేను ఇక్కడే ఉన్నా నేను. అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేస్తే నేను సెల్లో ఉన్నా అని చెప్పిండంట. ఇప్పుడు కాదు కాదు, ఏడి గారు, మీరు కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా చూడాలా, ఇమ్మీడియట్గా మీరు రావాలా. ఇగో నేను స్పీకర్ పెట్టినా, ఫోన్ స్పీకర్ పెట్టినా, రైతులు వింటున్నారు, స్పీకర్ పెట్టినా నేను. దాదాపు 1000 ఎకరాలు పోయింది మొత్తము. తక్షణ సాయం చేయాలి, పర్మనెంట్ సాయం చేయాలి. ఇప్పుడు మనం కౌలు రైతు కానీ కౌలు రైతులకు పోయింది రైతు బంధు, ఎవరికి ఉన్న రైతుకి లేదు, కౌలు రైతుకి ఇక్కడ. మరి ఇప్పుడు మీరు ఇమ్మీడియట్గా రాండి, మీరు వచ్చి చూడండి, చూసి మీరు తక్షణం సాయం. ఇప్పుడు ఎకరాకు 40,000 చొప్పున ఇవ్వాలి వీళ్ళకు. ఎకరాకు 40,000 చొప్పున ప్రజెంట్ ఒక 10,000 చొప్పున ఇచ్చేయండి. తర్వాత గవర్నమెంట్ వచ్చినాక మిగతాది ఇవ్వండి. మీ దగ్గర ఫండ్స్ ఉంటాయి కదా, కలెక్టర్ దగ్గర ఉన్న ఫండ్తోన ఇమ్మీడియట్గా సాయం చేయండి, తక్షణ సాయం చేయండి. తక్షణం 10,000 20,000 చేసి తర్వాత గవర్నమెంట్ రాయండి. నెల రోజులు టైం తీసుకుంటారు, నెల రోజులలో ఎకరాకు 40,000 చొప్పున ఇవ్వండి. ఇప్పుడు వాళ్ళు చచ్చిపోతామంటారు రైతులు అందరూ. ఎట్లా చెప్పండి, ఇట్లా ఇది చేయండి. దృష్టి తీసుకెళ్ళి ఇమ్మీడియట్ తక్షణ సాయం చేయండి. వచ్చి చూసిపోతే ఏడుపు కంటికి తుడిచిపోతే కాదు. ఇట్లా మీరు వచ్చిరంటే, మీరు కలెక్టర్ గారు వచ్చిరంటే వాళ్ళకు చూడండి, ఏడ పడ్డదో అదే కనీసం 5% అయినా పనికి వస్తా చూడండి. 5-10% కాదు, 5-10% పనికొచ్చినా మీరు ఒక్క రూపాయి ఇవ్వకండి. 100కు 100% నష్టం జరిగిపోయింది. మీరు ఇమ్మీడియట్ గా డబ్బులు ఎకరాకు 40,000 చొప్పున మేము అడుగుతున్నాము. డైరెక్ట్ గా ఇమ్మీడియట్ గా వాళ్ళ అకౌంట్లో వేయండి, తక్షణ సాయం చేయండి. వచ్చి చూసిపోతే కాదు. మీరు వస్తామంటే మేము వెయిట్ చేస్తాము. ఇక్కడ కలెక్టర్ గారిని అడుగు వస్తాంటే మేము వెయిట్ చేస్తాము, ఇక్కడ అందరూ ఉంటాం. లేకపోతే ఏం చేయాలి మీకు వచ్చినందుకు? మీరు ఒకవేళ ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం రైతుల తరఫున. మేము ఒక 10 ఏళ్ళు రైతులను బతికించుకున్నాం, కానీ ఇదేందా ఇంత అన్యాయం? మీరు డబ్బులతోనే రండి, ఉట్టిగా రాకండి. ఉట్టి వచ్చిపోతే మాత్రం ఊరుకోం సార్. మేము ఈడ కూర్చుంటాం, మీరు రండి, మాట్లాడండి. డబ్బులు తీసుకొని రండి. ఎకరకు 10,000 చొప్పున ఇవ్వండి, మిగతా 30,000 టైం తీసుకొని ఇవ్వండి.